ఇప్పుడు ఇండియా కూటమి ఎన్డీఏ పక్కన పెడితే కనుక ఇప్పుడు రాష్ట్రానికి వద్దామండి. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే ప్రధాన కారణాలు ఏమై ఉంటాయని చెప్పి మీరు భావిస్తున్నారు?
కారణాలు ఏమి ఏముంది, వాళ్ళ చంద్రబాబు సామాజిక వర్గం బలమైంది, అందులో అనుమానం ఏం లేదు. రెండోది, జగన్ చేసిన అభివృద్ధిని కూడా కింద స్థాయి వరకు జగన్కి నా నాయకత్వం ఎక్కడ కూడా పార్టీ నిర్మాణం లేదు. వీధుల్లో పెట్టి ఈవేళ చూస్తే విద్యారంగంలో సంస్కరణలు కానివ్వండి, వైద్య కళాశాలలు కానివ్వండి, అలాగే ఈ సంక్షేమ పథకాల ద్వారా మా ద్రవ్య చలామణిని బజార్లో పెంచి మార్కెట్ని కాపాడింది కానివ్వండి, అలా అనేక అన్ని రంగాల్లోనూ వాళ్ళు ఎంతో కొంత చేసుకొచ్చారు. కానీ ఏదీ చెప్పలేకపోయారు. ఏమీ చెయ్యకుండానే ఇతనైతే విజనరీ, వల్లకాడు, విష్ణాపూరు అక్కర్లేని అన్నీ తప్ప పోనీ చేసేసి ఈ పరిశ్రమలు తెచ్చారు. పరిశ్రమలు తెస్తే ఎంతవరకు నిరుద్యోగం? మనది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఈవేళ నీటికి సంక్షోభం వచ్చింది కృష్ణా జిల్లా అని అంటే దానికి కారణం ఎవరు?
సో అలాగే ఓడిపోవడానికి కూటమికి ఉన్న ఏమేం కారణాలు ఉంటాయి ఉంటే ఒకవేళ ఓడిపోతే?
ఇప్పుడు జగన్కి కూటమి లేదు కదా, జగన్ సింగిల్ పార్టీ ఏమండి. అతని మీద జరిగినటువంటి దుష్ప్రచారం పనిచేసింది. ఏ పవన్ కళ్యాణ్ వల్ల కొంత నష్టం జగన్కి జరిగితే జరగవచ్చు, అంతకు మించి అయితే భారతీయ జనతా పార్టీ చంద్రబాబుతో కలవటం జగన్కి ఒక అసెట్ అని నేను భావిస్తున్నాను.
అంటే జగన్ మళ్ళీ అధికారంలో రావడానికి ప్రధాన కారణాలు ఏమైంది? ఒకవేళ వస్తే కనుక అధికారంలోకి తిరిగి వస్తే కనుక రెండోసారి.
తిరిగి వస్తే ఎవరు ఏం చెప్పినా సైలెంట్ ఓటింగ్ అతనికి జరిగింది, మహిళల ఓటింగ్ అతనికి జరిగింది, ప్రయోజనాలు పొందిన వాళ్ళ ఓటింగ్ అతనికి జరిగింది. అయితే ఎక్కడ వైఫల్యం చెందటం జరిగిందంటే ఇవన్నీ వివరించటంలో ఏమైనా లోటు జరిగిందా అని. రెండోది, చంద్రబాబు నాయుడు ఈ సంక్షేమ పథకాలన్నింటినీ ప్రకటించినా చంద్రబాబుని జనం విశ్వసించలేదు. అతను ఎప్పుడు ఏరు దాటి తెప్ప తగలేయటం అనేది అతని నైజం. కాబట్టి నాలుగు వేలు ఇచ్చేస్తాను, ఇవన్నీ మళ్ళీ పనికిరాని పథకాలు, దీనివల్ల శ్రీలంక అయిపోద్ది అని అన్నవాడు మూడు వేలకే అయిపోతే నాలుగు వేలు కవదా?
జైన్ గారు, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా ఒక ఛాలెంజ్ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా విసరడం జరిగింది. నేను మేలు చేసి ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే అక్కర్లేదు. ఈ తరహా రాజకీయం మీ మీ సుదీర్ఘ అనుభవంలో చూశారు. అంటే ఇంత ఛాలెంజింగ్గా ఆయన ఎన్నికలకు వెళ్ళాడు, గెలుస్తాడో ఓడిపోతాడో తర్వాత విషయం. ఈ తరహా అంటే నేను చేసిన పనులు మీరు చూసి ఓటేయండి అనే సిస్టమ్ని రేపు రాబోయే రోజుల్లో ఇతను మళ్ళీ విజయం సాధిస్తే ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితి అన్ని పార్టీలకి ఉంది. ఇది ఒక నమూనా ఎలక్షన్ అనుకోవచ్చా?
నూటికి నూరు శాతం. రెండోది, ఇంత ఆత్మవిశ్వాసంతో ఎన్నికల రంగంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు జగన్ అవుతాడు. నా అందరూ నాకు ఓటేయండి, ఇది చేశాను అది చేశానని కాదు, నువ్వు ఫీల్ అవుతే, నేను చేసింది నీకు ప్రయోజనం కలిగిందని నువ్వు భావిస్తే నాకు ఓటేయి, లేకపోతే మానే, లేకపోతే మానే, ఇండైరెక్ట్గా నాకు ఓటు వేయండి అని అనగలిగినటువంటి ధీరత్వం చూపించినటువంటి రాజకీయ నాయకుడు ఇంకొకడు లేడు.
అంటే మీ సుదీర్ఘ అనుభవంలో మీరు గమనించింది
నేను డెబ్బై పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలని చూశాను చాచూయిగా. డెబ్బై ఒకటి నుంచి ప్రత్యక్షంగా పాల్గొన్నాను. కర్నల్ రాజు ఉప ఎన్నికల దగ్గర నుంచి జనం ఈ క్రౌడ్ రావటం, నేను ఆచార్య రంగా గారికి అశేష జనం రావటం చూశాను, నీలం సంజీవరెడ్డికి రావటం చూశాను. వాళ్ళిద్దరూ ఈ జిల్లాలో పర్యటించారు. ఆ అభ్యర్థికి ధరావతి రాలేదు.
అంటే వాళ్ళెవరు ఛాలెంజ్ చేయలేదు ఇలాగా మేము మేలు చేస్తుంటే కనుక మీరు ఓటేయండి అని.
అది వా ఎప్పుడు ఎవరు కూడా. అది గతంలో కాంగ్రెస్ చేసింది, పండిత్ జవహర్లాల్ నెహ్రూ చేశాడు. ఫూల్పూర్ నుంచి నిలబడితే రామ్ మనోహర్ లోహియా సవాల్ చేశాడు, మీరు ప్రధానమంత్రి కాబట్టి ఇదని, అయితే ఎన్నికలు అయ్యే వరకు నియోజకవర్గానికి రాను అని చెప్పి, నేను ఈ దేశానికి అవసరం, నేను చేశానంటే నాకు వెయ్యండి, లేకపోతే మానేయండి అంటే ఫూల్పూర్ నుంచి నెహ్రూ ఎన్నికయ్యాడు నియోజకవర్గంలోకి వెళ్లకుండా.
అంటే ఒక చరిత్ర ఉంది.
అది అది ఒక పండిత్ జవహర్లాల్ నెహ్రూవే.
ఓకే
భారతదేశ చరిత్రలో పండిత్ జవహర్లాల్ నెహ్రూని విస్మరించి భారతదేశ చరిత్ర రాయలేరు. మిగిలిన వాళ్ళందరూ వచ్చారు పోయారు అనేవాళ్ళలోనే లెక్క తప్ప నవభారత నిర్మాత అతను.
సార్, ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్ ఇవ్వండి. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా ఈ విధమైన వాతావరణం సృష్టించడానికి ప్రధానంగా రెండు పక్షాలుగా మీడియా చీలిపోవడం అంటారా, ఏమనుకుంటారు? బెట్టింగ్లు వేసేవాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఇది కేవలం ఈవేళ కేంద్రంలో పెట్టుబడిదారులు ఆడుతున్నటువంటి డ్రామా తప్ప కేంద్రంలో మోదీ నాయకత్వంలో ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థ పనిచేయటం లేదు. ఈవేళ ఏ శాఖకి ఏ మంత్రో నాకే తెలియదు. అన్నీ ప్రధానమంత్రి రైలుకి జెండా ఊపటం దగ్గర నుంచి పాకిదొడ్డి ఓపెనింగ్ వరకు తప్ప. ఈవేళ కేవలం ఒక పెట్టుబడిదారీ వ్యవస్థ. ఈవేళ ఇవన్నీ కూడా ఈ డ్రామాలు ఈ నాటకాలు జరుపుతుంది. చూద్దాం ఏమవుతుందో.
Thank you very much Jain గారు. ఎన్నికలు అయిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలిసి మాట్లాడుకుందాం. కొత్త ప్రభుత్వం, దాని ఉన్న సవాళ్ళు ఏంటి, ఏ విధంగా రాష్ట్రం ఒడ్డున పడే అవకాశాలు ఉన్నాయి, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అప్పుల్లో కూరుకుపోయి ఆంధ్రప్రదేశ్ చాలా సంక్షోభమైన పరిస్థితుల్లో కనిపిస్తున్న నేపథ్యంలో బయటపడడానికి ఉన్న మార్గాలు ఏంటి, విభజన సమస్యల నుంచి ఎలా గట్టెక్కుతుంది, కేంద్రం ఎంతవరకు సహకారం ఇస్తుంది, ఏ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడుతుంది, ఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుంది, ఇవన్నీ కూడా మరో రెండు రోజుల్లో పూర్తిగా తే తేటతెల్లం కాబోతున్నాయి. అప్పుడు దాకా వేచి చూడడం మంచిది. బెట్టింగ్లు ఇవన్నీ కూడా ఈ కార్పొరేట్ సంస్థలు ఆడుతున్న గేమ్స్ తప్ప దీంట్లో ఎవరు జాయిన్ కావద్దు. దయచేసి ఈ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా నమ్మి మోసపోవద్దు, నష్టపోవద్దు అని చెప్తున్నారు. Thank you very much Jain గారు. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసి అన్ని అభిప్రాయాలు తీసుకుందాం. Thank you very much. ఇది East news కోసం రామ్నాథ్.
నమస్తే.